ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహిస్తున్న ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొన్న ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం ధర్మారం, ఇబ్రహీంపూర్ గ్రామాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన గ్రామ సభలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో mother dairy chairman Madhusudan Reddy, Aleru market chairman Ainala Chaitanya Reddy, D R D O Nagireddy, మండల తహసీల్దార్ దేశా నాయక్, ఎంపీడీఓ ఝాన్సీ లక్ష్మీబాయి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాలు ప్రతి అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించడం జరిగిందన్నారు. గ్రామ సభలో లబ్ధిదారులను ఎంపిక చేసి అదేవిధంగా ఇంకా ఎవరైనా నిజమైన లబ్ధిదారులు ఉండి ఎంపిక కాకపోతే మళ్లీ పేర్లు నమోదు చేసుకునే అవకాశం కల్పించడం కోసమే ఈ గ్రామ సభను నిర్వహిస్తున్నామన్నారు. మొదటి దశలో సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలతో కట్టిస్తామన్నారు. ఈ నాలుగు రోజుల పాటు జరిగే ప్రజాపాలన గ్రామ సభలో ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డుకి, ఇందిరమ్మ ఇళ్లకి దరఖాస్తు పెట్టుకుంటే వాటిని కూడా పరిశీలించి గుర్తిస్తామన్నారు.
ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలి కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలి కుటుంబ కుటుంబానికి ఈ ఆర్థిక సాయం అందించడం కొరకు ఏర్పాట్లు చేస్తున్నాము. పై కార్యక్రమాల్లో ఇంకా రైతు సంక్షేమమే మన ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలి కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలి కుటుంబ కుటుంబానికి ఈ ఆర్థిక సాయం అందించడం కొరకు ఏర్పాట్లు చేస్తున్నాము. పై కార్యక్రమాల్లో ఇంకా రైతు సంక్షేమమే మన ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని.
ఎవరైతే నిజమైన లబ్ధిదారులో వాళ్లకు ప్రభుత్వ ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈ రేవంత్ రెడ్డి గారు మహిళ మహిళలను పెద్ద చేస్తే ఆ కుటుంబం కదా. అందుకే నేను ఒకటే పెట్టుకున్న తల్లి, మీ అందరి ఆశీర్వాదాల మీ బిడ్డగా ఏ ఊరున్నా ఆ ఊరు చెరువు ఇచ్చినటువంటి హామీలలో రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, అదేవిధంగా గత పదేళ్లుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఈ నాలుగు పథకాలను రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి మీ గ్రామంలోనే సెలక్షన్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారమే ఈ గ్రామ సభలు తల్లి, ఈ గ్రామ సభలలో ఇప్పుడు వాళ్ళు చదివే పేర్లకు ఏమైనా రాకపోతే ఇక్కడనే దరఖాస్తు చేసుకొని, ఈ ఒక్క రోజుతో కాదు, రేషన్ కార్డు ఇండ్లు నిరంతర ప్రక్రియ. ఎప్పుడైనా రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ మీరు అందించినటువంటి ఐదేళ్ల ప్రభుత్వంలో తప్పకుండా అందరికీ అందిస్తామని చెప్పి మాటిస్తూ, ముఖ్యంగా రైతు భరోసా, గతంలో రైతు బంధు అని ప్రభుత్వాలు ఇచ్చేది, కానీ కొండలకు గుట్టలకు వాగులకు వంకలు ఇచ్చారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇచ్చారు, ఇండ్లు కట్టుకున్న జాగాలకు కూడా రైతు బంధు ఇచ్చేది. మన ప్రభుత్వం అట్లా కాదు, నిజమైన రైతుకు రైతు భరోసా ఇవ్వాలి, ఇంకా అమౌంట్ పెంచి ఇవ్వాలి, సంవత్సరానికి మనం పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి ఎకరాకు అని చెప్పి మన ప్రభుత్వం నిజమైన రైతులకు రైతు భరోసా ఇస్తున్నాం. చాలా మంది రైతులు అనుకుంటున్నారు, అయ్యో నేను నాటేయలేదు, నేను దున్నలేదు, పత్తి వేయలేదు, చిలక ఉంది. వాటన్నిటికీ ఇస్తాం. మీ గ్రామంలో గత ప్రభుత్వం ఒక నూట ఎనభై రెండు ఎకరాలకు, అంటే కొండలు గుట్టలు వెంచర్లకు ఇచ్చింది. ఆ నూట రెండు నూట ఎనభై ఎకరాలు కట్ చేసినాం, కానీ మీ భూములు కావు. ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం అయినాయో, ఏదైతే ఇప్పుడు ఇండ్ల స్థలాలకు ఉన్నటువంటి భూములు ఉన్నాయో, ఏదైతే ఫంక్షన్ హాల్ కట్టిన భూములు ఉన్నాయో ఆ భూములు మాత్రమే తీసేసి ఎవరైతే రైతు కూలీలు భూమి లేని వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం సహాయం చేయాలి. సంవత్సరానికి వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. ఇక్కడ రైతులకు ఇస్తున్నాం. రైతు కూలీలు అంటే గుంట భూమి లేకుండా ఎవరైతే కూలీని నమ్ముకొని ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం మనం కరువు పని అంటాం కదా, ఆ కరువు పనికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు జాబ్ కార్డు ఉన్న వాళ్ళు ఇరవై రోజులైనా పనిచేసి ఉంటే వాళ్ళకి ఎలిజిబుల్ గా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. దాంట్లో మీ గ్రామంలో వ్యవసాయం లేక కూలీ మీద ఉన్న వాళ్ళు యాభై ఐదు మంది ఎంపికయ్యారు. అంటే మొత్తమే భూమి లేకుండా కరువు పని మీద ఆధారపడ్డోళ్ళు యాభై ఐదు మందికి, మిగతా రైతుకు భూమి ఉన్న వాళ్ళందరికీ రైతు భరోసా కింద వర్తిస్తుంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం సెలక్షన్ చేసి ఇక్కడ రైతులను, రైతు కూలీలను కూడా ఎంపిక చేసింది ఈ ప్రభుత్వం. అదే విధంగా గత పది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు రాలే. బిడ్డ ఇంచెలు పోతేనో బిడ్డ కట్ అయింది, మనం అత్తగారింటికి తోలితే. కోడలు తెచ్చుకుంటే మాత్రం పదేళ్లలో కోడలికి ఒక కార్డు ఎక్కలే. కోడలు పిల్లలు పుట్టిరు, కొడుకు పిల్లలు పుట్టిరు, పదేళ్ళు అవుతుంది, వాళ్ళు పెద్ద అయ్యారు. ఇటు రేషన్ వస్తలేదు, ఏమైనా స్కీమ్లకు పోదామంటే స్కీమ్లు వస్తలేవు. మరి పదేళ్ళు కాయలు కాయలు చూస్తే మరి మీరు అందరు ఆశీర్వదించినటువంటి ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఉండాలి, ప్రతి పేదోడికి లబ్ధి జరగాలని చెప్పి మీ గ్రామంలో సుమారు నూట ఎనభై ఆరు కొత్త కార్డులు ఇస్తున్నాం. అంటే నూట ఎనభై ఆరు మందికి కొత్తలకు కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం. గతంలో రేషన్ కార్డు ఉండి పెళ్ళైనాక పిల్లలకు కానీ వాళ్ళ భార్యలకు కానీ పేరుకైనటువంటి వాళ్ళకు కూడా ఈ నూట ఎనభై ఆరు మందితో పాటు కొత్త ఎనభై ఎనిమిది మందికి చేర్పుల జాబితా, అంటే రేషన్ కార్డులో పిల్లల పేరు ఎక్కేయడం కూడా, అంటే సుమారు మీ గ్రామంలో నూట ఎనభై ఆరు ఎనభై ఎనిమిది రెండు వందల అరవై రెండు వందల డెబ్బై మందికి ఒక్క ఊర్లో రేషన్ కార్డు ఇస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వం మన కోసం ఎంత పనిచేస్తుందో, ఏ రకంగా ముందుకు పోతుందో. అదే విధంగా గత పదేళ్లుగా మేము ఇల్లు కట్టిస్తాం, మీకు అందరికి ఇల్లు ఇస్తామని చెప్పారు. మరి తెలంగాణ వచ్చినాక మనకి ఇల్లు వస్తాయి, భూములు వస్తాయి, జాగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, కానీ రాలే. మళ్ళీ మీరందరూ మార్పు కోరుకొని ఈ ప్రభుత్వాన్ని తెచ్చిన తర్వాత ఈ ఒక్క గ్రామంలో సుమారు నూట ఇరవై తొమ్మిది మందికి ఇండ్లు కావాలని గుర్తించింది మన ప్రభుత్వం, మన అధికారులు. నిన్న మొన్న మీరు దరఖాస్తు చేసుకున్నారు. నూట ఇరవై తొమ్మిది మంది ఇల్లు జాగా ఉండి ఇల్లు లేని వారు నూట ఇరవై తొమ్మిది మంది వెళ్ళింది. వాళ్ళకు కూడా విడతల వారీగా, అంటే ఇందాక మన ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా ఫస్ట్ పేదవాళ్ళ దాంట్లో భర్త చనిపోయిన వాళ్లకు, వికలాంగులకు, సఫాయి కార్మికులకు, మొత్తం నిరుపేదలైన వాళ్లకు ఈ నూట ఇరవై మందికి ఈ ఇబ్రాహీంపూర్ గ్రామానికి నేను మాటిస్తున్నా, తప్పకుండా ప్రతి సంవత్సరం ఒక ముప్పై నలభై మందికి తగ్గకుండా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి మాటిస్తున్నా. అదేవిధంగా ఒక ఇరవై మంది ఇల్లు లేదు, జాగలేదు, మరి వాళ్లకు నెక్స్ట్ విడతలో ప్రభుత్వం గుర్తించి ఎక్కడైనా ప్రభుత్వ స్థలం ఉంటే తప్పకుండా ఇల్లు జాగా ఇచ్చి ఆ ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తాం. ఇన్ని మంచి పనులు మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి పేదోడికి నేరుగా లబ్ధి జరగాలి, మన సంక్షేమ పథకాలు నేరుగా పోవాలి. గతంలో ఏదైనా స్కీమ్ రావాలంటే ఈ ఊరు సర్పంచులు, ఎంపీడీసీలు లేకపోతే ఎమ్మెల్యే దానికి పొద్దురికి అయ్యా నాకు ఇది కావాలని అడిగేది. కానీ ఇలా చూడండి, మీరు గెలిపించినటువంటి ఒక ఎమ్మెల్యే, మీరు గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులు, మనకున్నటువంటి ప్రభుత్వ అధికారులు, ఎంఓ గారు, ఎండిఓ గారు, తహసీల్దార్ గారు అందరూ మీ దగ్గరికి, మీ గ్రామం దగ్గరకు వచ్చి మీ కావ ఏం కావాలమ్మా అని అడిగే కాడికి మన ప్రభుత్వం వచ్చిందంటే ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజాపాలన. మీరు మొన్న మీ బిడ్డగా ఆశీర్వదించి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు కాబట్టి ఇంకా కూడా ఈ ఇబ్రాహీంపూర్ గ్రామానికి అన్ని విధాలా నేను అండగా ఉంటా. ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డు కానీ ఈ గ్రామ అభివృద్ధిలో తప్పకుండా ప్రత్యేక దృష్టి పెడతాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ
ఏదైతే మీరు అందించినటువంటి ఆదరణ, మీ అందరి ప్రేమాభిమానంతో ఆ రోజు మీరు ఓట్లు వేసినటువంటి మీ ఓట్ల ద్వారా ఈ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచే తెలంగాణ ఉన్నటువంటి మా అక్క చెల్లెలకు, మహిళలకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ స్కీమ్ తీసుకున్నా మహిళల పేరు మీద తీసుకుంటే ఆ ఇంట్లో మహిళలు ఆ ఇల్లును చక్కదిద్ది ఆ ఇంట్లో పిల్లలకు చదువు చెప్పి సంసార బాధ్యత ఎక్కువ మహిళలకు పట్టింపు ఉంటుందనే ఉద్దేశంతో తల్లి సోనియమ్మ దీవెనతోటి మన ప్రియతమ నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్మల రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటే గెలిచిన మొదటి రోజునే అక్కా చెల్లెలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుతో పాటు పది లక్షల ఆరోగ్యశ్రీ పథకం కూడా చేపట్టినాం. అదేవిధంగా మహిళలకు ఐదు వందలకే గ్యాస్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. అక్కడక్కడ కొంతమంది మహిళలు మాకు ఐదు వందల గ్యాస్ వస్తలేదన్నారు. ఇప్పుడే ఎండిఓ గారు ఇక్కడనే స్టేజ్ మీద చెప్తున్నా, ఎవరైతే ఐదు వందల పథకంలో ఇంకేమైనా లబ్ధిదారులు మిస్ అయితే తప్పకుండా మీరు దాన్ని పర్యవేక్షణ చేసి ప్రతి ఒక్క అర్హులందరికీ ఐదు వందల గ్యాస్ ఇచ్చినట్టుగా చూడాల్సిందిగా ఇక్కడనే ఎండిఓ వారికి చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా మీ అందరి పేదోళ్ళ ఇళ్లకు రెండు వందల యూనిట్లు ప్రతి పేదోడికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మీరు కరెంటు బిల్లు కడుతున్నారు ఎవరన్నా? కరెంటు బిల్లు కడతలేరు కదా. కనీసం ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు మీకు ప్రతి నెల కరెంటు బిల్లు వచ్చేది. పేద ప్రజల కోసం రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించుకుని, అదే కాకుండా మనం ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైన నాలుగు హామీలు ఇప్పటిదాకా అధికారులు కానీ మన ప్రజాప్రతినిధులు కానీ మీకు చెప్పినట్టుగా ఇందిరమ్మ ఆత్మ భరోసా, ఆత్మీయ భరోసా అంటే ఏదైతే గ్రామంలో భూమి లేని నిరుపేదలకు గత ప్రభుత్వాలు భూమి ఉన్నోళ్ళకే డబ్బులు వేసింది, ఇప్పుడు భూమి లేని వాళ్ళకు కూడా డబ్బులు వేయాలి. దాన్ని ఇందిరమ్మ ఆత్మ భరోసా అని చెప్పి గుంట భూమి లేని వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి లబ్ధిదారులు ఎంపిక చేసి రేపు ట్వంటీ సిక్స్ జనవరి నుంచి మీ మీ ఖాతాలలో ఇరవై ఇరవై ఆరు తారీఖు నుంచి మొదటి దశగా ఆరు వేల రూపాయలు, రెండో దశగా ఆరు వేల రూపాయలు, అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు భూమి లేని నిరుపేదలకు ఇచ్చేటట్టుగా మన ప్రభుత్వం గుర్తించింది. దాంట్లో ఈ ధర్మారంలో ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులు ఎంపికయ్యారు. ఆ ఇరవై ఎనిమిది మంది కూడా ఇక్కడ అధికారి చదివి చెప్పడం జరిగింది. ఇంకెవరైనా భూమి లేక అందులో పేరు రాకపోతే ఈ రోజు మీరు పేరు నమోదు చేసుకోవచ్చు, ఇరవై ఆరు తారీఖు దాకా నమోదు చేసుకోవచ్చు. తప్పకుండా భూమి లేని వారందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మ భరో ఆత్మీయ భరోసా అందిస్తామని చెప్తున్నాం. అదేవిధంగా రైతు భరోసా, గత ప్రభుత్వాలు రైతు భరోసా కింద రైతు బంధు కింద ఐదు వేలు ఇచ్చేది. మన ప్రభుత్వం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం.
అదేవిధంగా గతంలో కొండలకు, గుట్టలకు, వాగులకు, వెంచర్లకు ఇప్పుడు మీ ధర్మారంలో సుమారు యాభై ఐదు ఎకరాల ముప్పై రెండు గుంటలు గతంలో వ్యర్థంగా ఇచ్చిర్రు. అంటే ఇండ్ల జాగకున్న భూమి రియల్ ఎస్టేట్ వ్యాపారమైనా వాగు పైన ఇచ్చిర్రు. ఒక్క మీ తుర్కపల్లి మండలంలో గత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి దుబారా ఖర్చు మూడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు ఆ కొండల గుట్టలకు ఇచ్చిర్రు. అంటే ఒక్క తుర్కపల్లినే సంవత్సరానికి నాలుగు కోట్ల రూపాయలు అంటే ఆరు సార్లు ఇచ్చారు. ఆరు నాలుగు ఇరవై నాలుగు వేల కోట్లు దుబారా అయింది. మరి ఆ ఇరవై నాలుగు వేల కోట్లు ఇరవై నాలుగు కోట్లు దుబారా ఎందుకు కావాలి? భూమి లేని వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి మన ప్రభుత్వం ఆ దుబారాను తీసేసి, ఆ లేఅవుట్లకు ఇచ్చే పైసలు తీసేసి ఇలా భూమి లేని వాళ్లకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలు ఇస్తున్నాం. ఇంకా చాలా మంది అంటారు, మరి మాకు పది ఎకరాలు ఉంది, మాకు ఐదు ఎకరాలు ఉంది, మాది ఉట్టి చెలకనే, మాది పడవబడ్డది, మేము దుంతలేము, జొన్నలు వేస్తలేము, వరేస్తలేము. ఏది వేయకుండా సరే ఈ గ్రామంలో వాళ్ళు చదివినటువంటి యాభై ఐదు ఎకరాలు తీసేసి మిగతా ప్రతి భూమికి ఎకరాకు ఆరు వేల చొప్పున మీకు రైతు బంధు, రైతు భరోసా పడబోతుంది. ఎవరు కూడా అధైర్యపడద్దు. అది మన ప్రభుత్వం, మన ప్రజాపాలన. అందుకే మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకెవరైనా ఆ భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంటే ఇక్కడ చెప్పొద్దు, అవి డిలీట్ చేసి పేదవాళ్లకు సంక్షేమ పథకాలు అందాలనే మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇక మీరు గత పది సంవత్సరాలుగా మాకు తెలంగాణ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు రేషన్ కార్డులు వస్తాయి, మాకు ఇండ్లు వస్తాయని ఎదురు చూస్తున్నాం. మన కళ్ళు కాయలు కాసింది. కానీ మనకు పదేళ్లల్లా పిల్లలు పెళ్ళైనా మన ఇంటికాడ బిడ్డ పెళ్ళైతే అత్తారింటి పోగానే ఈడ రేషన్ కార్డు కట్ అవుతుంది. మరి మన బిడ్డ కాడ అత్తారింటి కాడ రేషన్ కార్డు రావాలి, అట్లాంటిది రాలే. పదేళ్ల కొలిగే పిల్లలు పెళ్లి చేసినాం, పోరగాళ్ళు పుట్టిరు, వాళ్లకు రేషన్ కార్డు లేదు. మరి మన ప్రభుత్వం మీరందరూ ఆశీర్వదించినటువంటి ఈ ప్రజా ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రతి గ్రామంలో రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఉండొద్దు, నిరుపేద అందరికీ రేషన్ కార్డు అందాలి. ఎవరైతే గతంలో రేషన్ కార్డు ఉండి పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల ఎంట్రీ చేసుకోవాలని చెప్పి మన ప్రభుత్వం ఈ పదేళ్ల కలను సార్థక చేసి రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం. రెండు మంది కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. ఈ ధర్మారంలో తొంభై రెండు మందికి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. అదేవిధంగా గతంలో రేషన్ కార్డు ఉండి పిల్లల పేరు ఎక్కనోళ్లను యాభై రెండు మందికి అందులో పిల్లలు కూడా యాడ్ చేసుకునే విధంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇలా లిస్టులో రాని వాళ్ళు ఎవరు ఉంటే రేషన్ కార్డుకి అప్లై చేయకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు నిరంతర ప్రక్రియ.
ఎప్పుడైనా మీ పిల్లలు పుట్టినా లేకపోతే ఇంకెక్కడైనా బయట ఉన్నా దాని నిరంతర ప్రక్రియ ఈ ఒక్క రోజుతో ఆగేది కాదు. అది రేషన్ కార్డులు మన ప్రభుత్వం పదేళ్ల కలను ఇలా సార్థక చేస్తున్నాం. ఇలా తొంభై రెండు మంది, యాభై రెండు మంది అంటే మీ ఒక్క గ్రామంలో నూట నలభై మందికి కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులో పేరు నమోదు కాబోతుంది. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. ఇక ఇందిరమ్మ ఇల్లు పదేళ్ల నుంచి ఒక్క ఇల్లు రాలే. ఈ మండలంలో ముప్పై నలభై ఇచ్చినట్టు మండలం మొత్తం కొడితే, మరి ఇవాళ ఈ గ్రామంలో మా మన అధికారులు గుర్తించారు, మీరంతా ఇల్లు లేదని దరఖాస్తు చేసుకున్నారు. కొంతమంది మాకు ఇల్లు కాదు, ఇల్లు జాగా కూడా లేదని చెప్పి దరఖాస్తు చేసుకున్నారు. అందులో ఇల్లు జాగా ఉండి ఇల్లు కావాల్సిన వాళ్ళు ఈ గ్రామంలో అరవై ఐదు మంది ఉన్నారు. అంటే అరవై ఐదు మందికి జాగ ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకొక అరవై ఐదు మంది ఇల్లు లేదు, జాగ లేదు. మరి వాళ్లకు రెండో దఫా ప్రభుత్వం ఎక్కడైనా ల్యాండ్ తీసుకొని తప్పకుండా అరవై ఐదు మంది కూడా న్యాయం చేద్దామని తెలియజేస్తూ, ఇప్పుడు ఇల్లుండి జాగ ఉన్న వాళ్ళకి అరవై ఐదు మందికి వచ్చింది. అంటే అరవై ఐదు మంది లబ్ధి కాదు, లబ్ధిదారులు ఏది ఎలిజిబుల్ ఉన్నారు. కానీ ఈ అరవై ఐదు మందిలో మీరందరూ నిర్వహ మీరందరూ ఏరి ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారో, ఏదైతే వికలాంగులు ఉన్నారో, ఏదైతే సఫాయి కార్మికులు ఉన్నారో అలాంటి వాళ్ళను ఫస్ట్ ఫేజ్ లో గుర్తించి మీ ధర్మారానికి నేను ఈ రోజు ఈ స్టేజ్ మీద మాటిస్తున్నా, సంవత్సరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు ఇల్లు ఇస్తా. అరవై ఐదు మంది అంటే మూడేళ్లలో మీ ఊర్లో మొత్తం ఇల్లు కట్టియచ్చు. ఇప్పుడు మీరు జాగా ఉండి ఏది ఇల్లు లేని వారు అరవై ఐదు లిస్ట్ వచ్చింది. నేను సంవత్సరానికి ఇరవై ఐదు ఇచ్చినా మీకు డెబ్బై ఐదు మూడేళ్ళు అవుతుంది. మన ప్రభుత్వం ఎక్కడైనా ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్లో అరవై ఐదు మందికి ప్లాట్లు గుర్తిస్తే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. అందుకే ఒక్కొక్కటిగా మన ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ పోయి రేపు ట్వంటీ సిక్స్ జనవరి నుంచి ఈ నాలుగు పథకాలను ఇంప్లిమెంట్ చేసి గతం లెక్క ఎక్కడో కూర్చొని ఏదో లీడర్ల ప్రమేయంతో, రాజకీయ నాయకుల ప్రమేయంతో, పైరోతోటి రేషన్ కార్డులో, పెన్షన్లో, ఇంట్లో ఈ సంక్షేమ పథకాలు అందేది. ఇప్పుడు అట్లా కాదు. ఇగో జిల్లా యంత్రాంగం, జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ మీ గ్రామం వచ్చి మీ తండాల కూర్చొని మీ దగ్గర కూర్చొని ఇగో వీళ్ళు లబ్ధిదారులు, వీళ్ళకి ఎలిజిబుల్ ఉంది, ఇంకేమైనా తప్పిపోతే పెట్టుకోమని చెప్పి మీ సమక్షంలో చెప్తున్నాం. ఇది ప్రజాపాలన, ఇది మీరు ఎంచుకున్న ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వంలో పేదలకు న్యాయం జరగాలి, అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మనం పోతున్నాం. కాబట్టి ఇదే కాకుండా ఇలా చాలా మంది మా అక్క చెల్లెలు అంటారు ఆర్టీసీ బస్ తోటి మాకేమొచ్చిందని. ఇలా మన ప్రభుత్వం మా అక్క చెల్లెల కోసం నెలకు మూడు వందల కోట్లు ఆర్టీసీకి మనం చెల్లిస్తున్నాం. ఉచిత బస్సు సౌకర్యం కోసం మూడు వందల కోట్లు మనం చెల్లిస్తున్నాం.
అదే కాకుండా మీకు ఐదు వందల గ్యాస్తో పాటు రెండు వందల యూనిట్లతో పాటు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. దానందరికీ మీ అందరి ఆశీర్వాదంతో రేపు వచ్చే ఎలక్షన్లలో కూడా మీరందరూ కూడా మీ బిడ్డగా మొన్న నమ్మి ఈ ధర్మారంలో భారీ మెజార్టీ ఇచ్చారు, తుర్కపల్లిలో మంచి మెజార్టీ ఇచ్చారు, నా మీద నమ్మకంతో ఇచ్చారు. మరి ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ మరి మీరు ఇచ్చిన నమ్మకంతో ఇవాళ మన ప్రభుత్వం మేము పనిచేస్తున్నామని చెప్పి మీకు చెప్పగలుగుతున్నాం. మీ ఆశీర్వాదం వల్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేపు స్థానిక సంస్థలో కూడా మీ బిడ్డగా ఎట్లయితే నమ్మి ఓటేసిరో మనం బలపరిచిన అభ్యర్థికి మీరు మద్దతు ఇవ్వండి. తప్పకుండా కింది స్థాయి నుంచి మీది స్థాయి దాకా మన ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ప్రతి గ్రామంలో అభివృద్ధి ఆకాంక్ష విధంగా ముందుకు పోదామని తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే మన అధికారులు మీ ముందు వచ్చినటువంటి పేర్లలో ఎవరైతే రాని వాళ్ళు ఉంటే తప్పకుండా మళ్ళీ అక్కడ ఉన్నటువంటి హెల్ప్ డిస్క్లలో మీ పేరు నమోదు చేసుకోండి. ప్రతి చివరి బెనిఫిషియరీ దాకా ప్రభుత్వ ఫలాలు అందాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ఈ ఫలాలు అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ, ఇలా రైతు భరోసా అందాలనే ఉద్దేశంతో ఇలా మన ప్రభుత్వం ముందుకు పోతుంది. మీ అందరి ఆశీర్వాదం వరకు తప్పకుండా ఆలేరును అభివృద్ధిలో అగ్రగామంగా ఉంచుతా, తండాలను ఎక్కువ అభివృద్ధి చేస్తా అని చెప్పి మీకు మాటిస్తూ ఈ ధర్మారాన్ని అన్ని విధాలా ముందుస్తాను తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నా. జై.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.